హిందువు అంటే నిర్వచనం ఏంటండి? హిందూ అంటే నిర్వచనం ఏంటి? హిం అంటే పాపం, దు అంటే దహించేది, పాపాన్ని దహించేది. పాపాన్ని ఏది దహించగలదు? జ్ఞానం. హిందూ అన్న పదానికి జ్ఞానం అని అర్థం. ఎవరు హిందువులు? ఉత్తరాన హిందూ కుష్ పర్వతాల దగ్గర నుంచి దక్షిణాన్నున్న హిందూ మహాసముద్రం మధ్య భాగంలో ఉన్న ప్రతి ప్రాణి హిందువు అనేది శాస్త్రం ఇచ్చిన నిర్వచనం.
रुको जरा, सबर करो.
నిన్న మొన్న వచ్చి ఎవరో పెట్టారండి పేరు నువ్వు హిందూ అని మన తిట్టడానికి. మీరు ఆ సింధు హిందూ ఇది పేరు పెట్టుకుంటే ఇప్పుడు ఆ పేరు ఎందుకు వచ్చింది? ఎవడో పెట్టాడు ఒకడు. హిందూ అనే పదానికి అర్థం కాఫిర్ అని అర్థం అండి. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం. హిందూ అనే పదానికి అర్థం కాఫిర్ అని అర్థం అండి. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం.